ఇప్పుడు మనం తెలంగాణ బడ్జెట్ రెండు వేల ఇరవై మూడుని క్షుణ్ణంగా సింపుల్గా తెలుసుకుందాం. రెవెన్యూ రాబడి రెండు లక్షల పదహారు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు, రెవెన్యూ వ్యయం రెండు లక్షల పదకొండు వేల ఆరు వందల ఎనభై ఐదు కోట్లు, మూలధన రాబడులు యాభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లు, మూలధన వ్యయాలు ముప్పై ఏడు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు, రెవెన్యూ మిగులు నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు, ద్రవ్యలోటు ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్లు. ఇప్పుడు బడ్జెట్లో ఒక్కో శాఖకి ఎంతెంత కేటాయించారంటే ఆర్థిక శాఖకి నలభై తొమ్మిది వేల ఏడు వందల నలభై తొమ్మిది కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి ముప్పై ఒకటి వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు, నీటిపారుదలకి ఇరవై ఆరు వేల ఎనభై ఐదు కోట్లు, వ్యవసాయ సహకారానికి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు, రహదారి భవనాలకి ఇరవై రెండు వేల రెండు వందల తొంభై కోట్లు, షెడ్యూల్ కులాల అభివృద్ధికి ఇరవై ఒకటి వేల రెండు వందల కోట్లు, పాఠశాల విద్యుత్ సచివాలయానికి పదహారు వేల తొమ్మిది వందల కోట్లు, విద్యుత్ రంగానికి పన్నెండు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు, ప్రణాళిక శాఖకి పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు, వైద్య ఆరోగ్యానికి పన్నెండు వేల నూట అరవై ఒకటి కోట్లు, పురపాలక శాఖకి పదకొండు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు, హోంశాఖకి తొమ్మిది వేల ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు, పరిశ్రమలు వాణిజ్యానికి నాలుగు వేల ముప్పై ఏడు కోట్లు, గిరిజన సంక్షేమానికి మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లు, రెవెన్యూ శాఖకి మూడు వేల ఐదు వందల అరవై కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థకి మూడు వేల నూట పదిహేడు కోట్లు, ఉన్నత విద్యకి మూడు వేల కోట్లు, మైనా మైనార్టీ సంక్షేమానికి రెండు వేల రెండు వందల కోట్లు, మహిళా శిశు సంక్షేమానికి రెండు వేల నూట ముప్పై కోట్లు, పశు మత్స్యశాఖకి రెండు వేల డెబ్బై ఒకటి కోట్లు, న్యాయశాఖకి పదహారు వందల ఎనభై ఐదు కోట్లు, రవాణా శాఖకి పదహారు వందల నలభై నాలుగు కోట్లు, సాధారణ పరిపాలన శాఖకి ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఏడు కోట్లు, పర్యావరణ అడవులు సైన్స్కి ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై ఏడు కోట్లు, యువజన సర్వీసులు పర్యాటకానికి ఒక వెయ్యి నూట పదిహేడు కోట్లు, కార్మిక ఉపాధి శాఖకి ఐదు వందల నలభై రెండు కోట్లు, సమాచార కమ్యూనికేషన్ శాఖకి మూడు వందల అరవై ఆరు కోట్లు, శాసన వ్యవస్థకి నూట అరవై ఎనిమిది కోట్లు. ఈ విధంగా బడ్జెట్ కేటాయింపులు అనమాట. ఇప్పుడు ప్రాజెక్ట్ ప్రధాన ప్రాజెక్టులకి ఎంత ఏంటంటే కాళేశ్వరానికి రెండు వందల ఆరు వంద రెండు వేల ఆరు వందల పద్నాలుగు కోట్లు, పాలమూరు రంగారెడ్డికి ఒక వెయ్యి నూట ఎనభై ఏడు కోట్లు, సీతారాం ఎత్తిపోతలకి మూడు తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు, దిండికి రెండు వందల యాభై కోట్లు, ఎల్లంపల్లికి మూడు మూడు వందల యాభై కోట్లు, లోయర్ పెనుగంగకి రెండు వందల తొంభై కోట్లు, దేవాదులకి రెండు వందల తొంభై ఐదు కోట్లు, ఎల్ఎస్ఎన్బిసికి రెండు వందల యాభై ఆరు కోట్లు, కల్వకుర్తికి రెండు వందల ఇరవై కోట్లు, వరద కాలువకి రెండు వందల ఇరవై కోట్లు, నాగార్జున సాగర్కి నూట యాభై కోట్లు, నిజా నిజాం సాగర్కి నూట యాభై కోట్లు, నెట్టంపాడికి నూట ఇరవై కోట్లు, ప్రాణహితకి నూ నూట రెండు కోట్లు, భీమా ఎత్తిపోతలకి తొంభై తొమ్మిది కోట్లు, భక్తరామదాస్కి ముప్పై కోట్లు.
బడ్జెట్లోని ముఖ్య అంశాలు: తొంభై వేలలోపు వ్యవసాయ రుణాలు మాఫీ చేసేందుకు వీలుగా నిధులు కేటాయించారన్నమాట. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో పదకొండు వందల కుటుంబాల లక్ష్యంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల దళిత బంధును అమలు చేసేందుకు పదిహేడు వేల ఏడు వందల కోట్లు కేటాయించారన్నమాట. ప్రతి రైతుకి అంటే రైతు బంధుకి పదిహేను వేల డెబ్బై ఐదు కోట్లు నిధులు కేటాయించారు. ఇంటి స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి మూడు లక్షల రూపాయలు అందజేసే పథకానికి పన్నెండు కోట్లు కేటాయించారు. పన్నెండు వేల కోట్లు కేటాయించారు. ప్రతి పల్లె ప్రగతికి పథకానికి నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు కేటాయించారు. అంటే పల్లె ప్రగతికి, పట్టణ ప్రగతికి అనమాట. రైతుల రుణమాఫీ కోసం ఆరు వందల ఆరు వే ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని శాఖల పథకాలకు విడివిడిగా గమనిస్తే దళిత బంధుకి తరుప తరువాత అత్యధిక నిధులు కేటాయించింది రై రెండో పథకమైన దళిత దళిత బంధుగా నిలిచింది. అంటే దళిత బంధు దళిత బంధుకి ఎక్కువ కేటాయించారన్నమాట. రైతు బంధు దళిత బంధు. రైతు బీమా పథకానికి ఈ బడ్జెట్లో ఒక వెయ్యి ఎనభై తొమ్మిది కేటలు ఒక వెయ్యి ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్లే కేటాయించారు. రైతు బీమా ఎల్ఐసి నిర్వహిస్తుంది. మరణించిన ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు బీమా చెల్లిస్తారు. సంక్షేమ శాఖ వారిగా కేటాయింపులు: ఎస్టీకి ఇరవై ఒక వేల ఇరవై రెండు కోట్లు, ఎస్టీకి మూడు వేల తొమ్ అరవై నాలుగు కోట్లు, బీసీకి ఆరు వేల రెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు, మైనార్టీకి రెండు వేల రెండు వందల కోట్లు. ఇప్పుడు మెట్రో రైల్ ప్రాజెక్ట్కి హైదరాబాద్లో మెట్రో రైలు నష్టాల తగ్గింపుకు పదిహేను వందల కోట్లు కేటాయించారు. పాత బస్సుల మెట్రో పనులకు ఐదు వందల కోట్లు కేటాయించారు. విమానాశ్రయ మెట్రోకు ఐదు వందల కోట్లు కేటాయించారు. ఈ కొ ఈ సంవత్సరంలో కొత్తగా నియమించిన ఉద్యోగులు జీతభత్యాల కోసం వెయ్యి కోట్లు కేటాయించారు. జర్నలిస్టుల సంక్షేమానికి వంద కోట్లు, ప్రజా పంపిణీ వ్యవస్థకు మూడు వేల నూట పదిహేడు కోట్లు, ఆసరా పెన్షన్ కోసం పన్నెండు వేల కోట్లు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకానికి మూడు వేల రెండు వందల పది కోట్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకానికి పన్ పన్నెండు వేల కోట్లు కేటాయించారు. వ్యవసాయము, నీటిపారుదల శాఖ కేటాయింపులు కింది విధంగా ఉన్నాయి. వ్యవసాయానికి ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఒకటి కోట్లు, నీటిపారుదల రంగానికి ఇరవై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు, విద్యుత్ కేటాయింపులు రెండు వే పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఏడు కోట్లు, కేసీఆర్ పౌష్టికాహారం కిట్ పథకానికి మూడు వందల కోట్లు, విశ్వవిద్యాలయాల హాస్టల్ వసతి పెంపునకు మరమ్మతులకు ఐదు వందల కోట్లు కేటాయించారు. అదే విధంగా రెవెన్యూ రాబడులు ఏంటంటే ఇప్పుడు కేంద్ర రెవెన్యూ రాబడులు కేంద్ర పన్నుల్లో వాటా ఇరవై ఒకటి వేల నాలుగు డెబ్బై కోట్లు నాలుగు వందల డెబ్బై కోట్లు, పన్ను ఆదాయము ఒక లక్ష పదకొండు వేల ఇరవై మూడు కోట్లు, పన్నేతర ఆదాయం ఇరవై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్లు, గ్రాంట్లు నలభై ఒక వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్లు. అలాగే పెట్టుబడిపై రాబడులు లేదా మూలధన రాబడులు అనమాట. బహిరంగ మార్కెట్ రుణాల ద్వారా నలభై వేల కోట్లు సంపాదించాలని, కేంద్రం నుంచి రుణాలు నాలుగు వేల నూట రెండు కోట్లని, ఇతర రుణాలు పదిహేను వందల కోట్లని, డిపాజిట్లు తదితరాలు నాలుగు వేల కోట్లు, రుణాలు అడ్వాన్సుల ద్వారా ఐదు వేల అరవై కోట్లు. ఈ బడ్జెట్లో ఇతర రా అంతర్రాష్ట్ర సరి సర్దుబాట్లతో భాగంగా ఏపీ నుండి తెలంగాణకు రావాల్సిన ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై రెండు కోట్లు విద్యుత్ బకాయిల కింద వస్తాయని కూడా అంచనా వేశారు. సీఎం ప్రత్యేక అభివృద్ధి నిధికి పదివేల నూట నలభై తొమ్మిది కోట్లు కేటాయించారు. ఎస్సీ ఎస్టీ ప్రత్యేక అభివృద్ధి నిధికి యాభై ఒకటి పాయింట్ తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు కేటాయించారు. విద్యారంగానికి పంతొమ్మిది వేల కోట్లు కేటాయించారు. మొత్తం వ్యవసాయ రంగానికి ఈ బడ్జెట్లో ఇరవై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు, ఆర్టీసీకి పదిహేను వందల కోట్లు, గురుకులాలకి రెండు వే రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు ప్రకటించారు. విదేశీ విద్యా పథకానికి రెండు వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించారన్నమాట. మైనార్టీ విద్యార్థుల నిధులు నూట పద్దెనిమిది కోట్లు, బీసీ జ్యోతిదాస్ పులే కోసం డెబ్బై కోట్లు, ఎస్సీ అంబేద్కర్ కోసం ముప్పై అరవై ఐదు కోట్లు, ఎస్టీ కోసం ముప్పై కోట్లు అన్నీ ఇన్ని ఇందులో అనమాట విదేశీ విద్య పథకంలో అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
అంటే ఇది క్షుణ్ణంగా అంటే తక్కువ టైంలోనే బడ్జెట్ గురించి చెప్పేసాం అనమాట.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.